నమ్మితే నమ్మించి గొంతు కోసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా ఇక్కడే మిమ్మల్ని అందరినీ మీకు ఎవరికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒకసారి గతంలోకి వెళ్ళండి నేనే గిరిజనులు ఒక చైతన్యం తీసుకురావాలని ఆ రోజు చైతన్యం అనే పేరు పెట్టి గిరిజన సమక్షేమానికి నాంది బలికా గురుకుల పాఠశాలలో పెట్టింది తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు గిరిజన చాలా మంది చదువుకుంటున్నారు కానీ ఇంకా చదువుకోవాలి టీచర్లు కూడా వీళ్ళు సరిగా లేరు బయట వాళ్ళు వచ్చి టీచ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ రోజు బీఈడి పాస్ కాకపోయినా టీచర్ ట్రైనింగ్ లేకపోయినా గిరిజన ప్రాంతంలో గిరిజనులకే ఉపాధ్యాయు నియామకాలు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత రెండు వేల మూడులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఆలోచించాను జివో నెంబర్ త్రీ తీసుకొచ్చింది నేనే తీసుకొచ్చా ఆ జివో నెంబర్ త్రీ వరకు ఇక్కడ ఉండే ఉద్యోగాలు ఇక్కడ వాళ్ళకే ఇవ్వాలని టీచర్లు గాని మిగిలిన ఉద్యోగాలు మీకే ఇవ్వాలని నేను సంకల్పించాను మీరందరూ రెండు సార్లు ఓటు వేశారు కదా అతనికి జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పద్నాలుగులో వేశారు రెండు వేల పంతొమ్మిదిలో వేశారు నేను అడుగుతున్నా నేను ఇచ్చిన జివో నెంబర్ త్రీని ఎందుకు రద్దు చేశారో సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ఉంది అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది గిరిజనులకు ద్రోహం అవునా కాదా ఇంకా మీ కోపం రాలా వచ్చిందా కోపం ఏం తమ్ముళ్ళు మేము అడుగుతున్నా జాబ్ క్యాలెండర్ ఉన్నాడా లేదా ఇచ్చాడా ఉద్యోగం జాబ్ క్యాలెండర్ వచ్చిందా మీకు ఇంకా ప్రింటింగ్ ప్రెస్ లో ఉంది ప్రింట్ చేస్తున్నారు జాబ్ క్యాలెండర్ ఎక్కడికి పోతున్నావు ఐదేళ్ళు అయిపోయింది ఇంకా రేపో ఏళ్ళు ఇంటికి పోతున్నాడు ఇంకా మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు నేను అడుగుతున్న సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నావు నిన్న అంబేద్కర్ విగ్రహం పెట్టి నేనే సామాజిక న్యాయం చేస్తున్నా దేశాన్ని ఉద్ధరిస్తానంటున్నావు నేను అడుగుతున్నా అరకులో ఒక సవాలు విసురుతున్నా ఇక్కడుండే గిరిజనులకు జీవో నెంబర్ త్రీ ఇస్తే దీన్ని ఎందుకు తీసేశారో సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రి అని అడుగుతున్నా ఇది సామాజిక న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ ఇప్పుడు ఎవరికి ఉద్యోగాలు వస్తాయి మైదానం రోడ్ మన ఏజెన్సీ ప్రాంతానికి వస్తారు ఇది ఏ విధంగా సమంజసేమో నాకు అర్థం కావడం లేదు నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా మళ్ళీ తెలుగుదేశం పార్టీ హయాంలో జీవో నెంబర్ తీసు మూడు తీసుకొచ్చి ఇక్కడ ప్రాంతంలో ఉండే ఉద్యోగాలు మీకే ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అవసరమైతే కోర్టులు కూడా ఫైట్ చేస్తాం అన్ని విధాల పోరాడి దాన్ని అమలు చేసే బాధ్యత మాదని గిరిజన సోదరి సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్లలో ఒక్క మంచి పని మీకేమన్నా చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా అని మిమ్మల్ని అడుగుతున్నా అందరికీ ఇచ్చినట్టు బటన్ నొక్కుతానంటాడు తప్ప మా గిరిజనులకు నొక్కింది ఏమీ లేదు ఈరోజు మీరు చూడండి పదహారు పథకాలు గిరిజనుల కోసం ప్రత్యేకంగా పెట్టిన పథకాల్ని రద్దు చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అయినా నా ఎస్టీలు అంటాడు మాటలు మాత్రం కోటలు దాటుతాయి చేస్తలు మాత్రం గడప కూడా దాటవు ఇంకో పక్క మీరు చూస్తే ఈరోజు ఎన్టీఆర్ పదో విద్యోన్నత పథకం రద్దు చేశాడు చేశాడా లేదా అంటే గిరిజన పిల్లలు చదువుకోవడం ఈ ముఖ్యమంత్రికి ఇష్టం లేదు అదే ఆ రోజు మీరు చూస్తే నేను ఒకటి ఆలోచించాం ఎక్కడైతే సోషల్ ట్రైబల్ వెల్ఫేర్ ఉందో మీ స్కూల్స్ ఉన్నాయో ఆ పిల్లల్ని ప్రత్యేకంగా చదివించి ఐపీఎస్ కూడా కోచింగ్ ఇప్పించి ఇంకో పక్క ఐఐటిఐఎం కోచింగ్ ఇప్పించి మిమ్మల్ని ముందుకు తీసే పేరుగా చేశాం అది పోయింది విదేశాలకి గిరిజన పిల్లలు ప్రపంచంలో ఎక్కడ చదువుకోవాలన్నా మీకు స్కాలర్షిప్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అది కూడా తీసేశారు ఈరోజు ఇంకో పక్క నైపుణ్యం కోసం శిక్షణ కేంద్రాలు పెడితే అవి దిహేసే పరిస్థితికి వచ్చారు మా ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేయాలంటే డబ్బులు లేకుండా అవసరపడతా ఉంటే నేను ఒకటే ఆలోచించాను గిరి పుత్రిక కళ్యాణ పథకం తీసుకొచ్చాను వస్తా ఉందా ఈరోజు ఇది ఇస్తున్నారమ్మా మీకు అది కూడా రద్దు చేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు మన బిడ్డల కోసం మైదానంలో ఎక్కడున్నా భారతదేశంలో రాష్ట్రంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ మంచి స్కూల్లో మన పిల్లల్ని చదివించాలని వీళ్ళు మట్టిలో మాణిక్యాలు వీళ్ళు చదివిస్తే అందరితో సమానంగా అంటే కూడా ఇంకా ఎక్కువ ముందుకు పోతారనే ఉద్దేశంతో అన్ని స్కూల్స్ లో నేను అడ్మిషన్స్ ఇచ్చారు ఇప్పుడు వస్తున్నాయాని మిమ్మల్ని అడుగుతున్నా ఒక్కరికి వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకొక కేంద్రం అరవై శాతం గ్రాంట్ ఇస్తారు కొన్ని పథకాలకి ట్రైకా ద్వారా డబ్బులు తీసుకొచ్చి కార్యక్రమాలు మనం చేయడానికి అవకాశం ఉంది ఈ రోజు ఈ పెద్ద మనిషి ట్రై కార్ లో ఒక్క రూపాయి తీసుకోలేదు అంటే వంద రూపాయలు ఖర్చు పెడితే అరవై వాళ్ళు ఇస్తారు మనం నలభై పెట్టాలి ఆ నలభై పెట్టలేక మీ మీద ఇష్టం లేక అరవై రూపాయలు విడుదల ఈయన ఒక ముఖ్యమంత్రి అని అడుగుతున్న పేదల వ్యక్తి అని మిమ్మల్ని అడుగుతున్నా అవసరమైతే ఇంకా కొంత అప్పు తెచ్చినా సరే మా గిరిజనుల కోసం ఖర్చు పెడితే వాళ్ళు అభివృద్ధి అవుతారు అలాంటి దేశ లేని వ్యక్తి మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి గిరిజన ప్రాంతంలో ఆ రోజు నేను మస్కటోస్ ఎక్కువ దోమలు ఉంటాయనే ఉద్దేశంతో మస్కటో నట్లు కూడా ఇచ్చా మీకు జ్ఞాపకం చేసుకోవాలి సమయ ఆంధ్రప్రదేశ్ లోనే మీకు పౌష్టికాహార లోపం తక్కువ ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఆ రోజులోనే ఫుడ్ బాస్కెట్ ఒక ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళకందరికీ ఒక ఫుడ్ బాస్కెట్ ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని వేశారు ఈరోజు ఒకటి అడుగుతున్నా ఏ అయినా సరే పేదవాళ్ళ ఆదాయం పెంచి ఖర్చులు తగ్గించాలి ఈ ప్రభుత్వం పేదవాళ్ళ రక్తం తాగుతున్నారు తప్ప పేదవాళ్ళకి ఎక్కడా లాభం చేయడం లేదు నేను ఆ రోజు ఆలోచించాను ఈ పేదవాళ్ళు వాడే కరెంట్లో రెండు వందల యూనిట్లు విద్యుత్ శక్తి ఉచితంగా ఇవ్వాలని ఆ రోజు మీ అందరికి ఇచ్చాము ఇచ్చామా లేదా అని అడుగుతున్నా అదే ఈ రోజు చూస్తే జగ్ జీవన్ జ్యోతి పథకం కింద ఇచ్చిన విద్యుత్ని పట్టణ ప్రాంతాల్లో తీసేశారు గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని నియమాలు పెట్టి కండిషన్లు పెట్టి కోతలు పెట్టే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క మీరు చూడండి మొబైల్ అంబులెన్సెస్ ఇది కాకుండా దానికి ఫీడర్ అంబులెన్స్ పెట్టాం ఆ రోజు ఎక్కడికి పోయినా రోడ్డు ఉన్నంత వరకు అంబులెన్స్ ఉంటుంది రోడ్లు లేకపోతే స్కూటర్లే ఫీడర్ అంబులెన్స్లు పెట్టుకుని మీ యొక్క ఇంటి నుంచి నేరుగా హాస్పిటల్ తీసేట ఆ రోజు ఏర్పాటు చేశాం ఈరోజు అవి కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు ఎక్కడా ఇవి లేవు ఇంకో పక్క గిరిజనులకి సంవత్సరాలకే పింఛన్లు ఇచ్చిన కనుక తెలుగుదేశం పార్టీది తెలుగుదేశం ప్రభుత్వంది ఆ రోజు ఏం చెప్పాడు నలభై ఐదేళ్ళకి ఇస్తాను ఇచ్చాడా ఇప్పుడు మీకు అని అడుగుతున్నా వచ్చిందా మిమ్మల్ని అడుగుతున్నా మీరు ఇల్లు కట్టుకోవాలంటే లక్ష రూపాయలు అదనంగా మీకు ఆర్థిక సహాయం చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఇండ్లు కడతామని మిమ్మల్ని మోసం చేసే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్కన గిరి నెట్ అనే పేరు పెట్టి తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నూట ఎనభై నాలుగు మొబైల్ టవర్స్ ఏర్పాటు చేశాం ఎందుకంటే ఇప్పుడంతా సెల్ ఫోన్లు ఉన్నాయి ఆ ఫోన్లు పనిచేయాలంటే నెట్ ఉండాలి అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈ యొక్క ఆరోగ్య వ్యాలీని గిరిజన ప్రాంతాన్ని ప్రపంచానికి అనుసంధానం చేయడానికి కోసం ఆ రోజు నూట ఎనభై నాలుగు మొబైల్ టవర్స్ ఏర్పాటు చేశాం ఇంకో పక్క